నమస్తే, నేను Bose Kommuri. ఇప్పుడు అమరావతి ఒకవేళ సరే వీళ్ళు అనుకున్నట్లుగా అమరావతి కానీ నిజంగా కంప్లీట్ అయితే, పోలవరం నిజంగా కంప్లీట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? ఇక్కడే ఉంది లొసుగంతా. నన్ను బాగా ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి కేబుల్ క్రియేషన్స్ లో చెప్పాను నేను ఆ ఎలక్షన్స్ అయిపోయినటువంటి వెంటనే. పోలవరం అంటే ఈసారి కూటమి మళ్ళీ అధికారంలో రావాలంటే పోలవరం ప్రారంభోత్సవం చేయాలి. అదేవిధంగా అమరావతి మ్యాక్సిమం లాగేసేయాలి. అంటే ప్రజలు ఖచ్చితంగా షాక్ అవ్వాలి, ఇంత అభివృద్ధి చేశారా తక్కువ టైంలో అనేటువంటి విధంగా. ఛాలెంజ్ కానీ తప్పదు, పరిస్థితులు అలా ఉన్నాయి. ఇంకెవరు కూడా అమరావతిని కదిలించే కదిలించలేనటువంటి పొజిషన్కి అయితే దాన్ని తీసుకెళ్ళాలి. ఆ సూపర్ సిక్స్ ని విడతల వారీగానే సరే, కొద్ది కొద్దిగానే సరే కంప్లీట్ గా అమలు చేయగలిగితే మళ్ళీ ఎలక్షన్ వచ్చేటువంటి సమయానికి ఈసారి ఎవరు ఎన్ని మాట్లాడినా కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అనేటువంటి విధంగా నేను ఫస్టే ప్రస్తావించాను. ఇప్పుడు చెప్తున్నాను మళ్ళీ, ఖచ్చితంగా అమరావతి కానీ కంప్లీట్ అయితే, అంటే మూడు సంవత్సరాలు కంప్లీట్ చేస్తా ఉన్నారు అంటే కంప్లీట్ చేస్తా ఉంటే ఆల్మోస్ట్ అయిపో అయిపోయే స్థితికి సెవెంటీ పర్సెంట్, సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ మధ్యలో లాగినా చాలు, కంప్లీట్ గా కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. ఒకవేళ చేయలేకపోతే ఈసారి ప్రజలు నమ్మరు, ఈసారే కాదు ఇక జీవితంలో నమ్మరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి, వైసీపీ పార్టీ పరిస్థితి ఏంటి, ఇప్పుడు మాట్లాడేటువంటి నాయకుల పరిస్థితి ఏంటి? పోలవరం కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం అయిపోతే అమరావతి సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ చేయగలిగితే, సూపర్ సిక్స్ అమలు చేయగలిగితే అసలు ఇక ఇక మాట్లాడే క్వశ్చనే లేదు. వైసీపీ పార్టీ ఈసారి కూడా కష్టమైనటువంటి కోణంలో చాలా మంది మాట్లాడుతున్నారు. నిజం కూడా కావచ్చు, నిజం కూడా కావచ్చు, నిజమే అవుతుంది. ఎందుకంటే ప్రజలు కోరుకుంటుంది అదే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం పేద రాష్ట్రంగా మిగలాలని ఎవరు కోరుకోవట్లేదు. అప్పులు తెచ్చి తింటూ ప్రజలు కూడా ఇష్టం లేదు. ఇవన్నీ కూడా గత ఎలక్షన్స్ లో, మొన్న ఎలక్షన్స్ లో తేలిపోయింది. కాబట్టి ఆ దిశగా వీళ్ళు ముందుకు వెళ్తున్నారు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. అమరావతి ఒక simple logic, simple point, Polavaram, super six, Amaravati వీటిని కంప్లీట్ చేస్తే నెక్స్ట్ కూటమి అధికారం. వీటిని కంప్లీట్ చేయలేకపోతే ఖచ్చితంగా వైసీపీ పార్టీకి ఈసారి ఛాన్స్ ఉంది అనేది నా అభిప్రాయం. మరేమో.